ప్రియులారా, మనం అనుకునేది వేరు, ఆయన వేరు, ఆయన కార్యాలు వేరు, మనను గూర్చి మనకుండే తలంపులు వేరు. మనల్ని సృష్టించి నిర్మించి ఇంతవరకు బ్రతికించి మనకివ్వాల్సినవేవో ఇచ్చి మనల్ని నిలబెట్టుకున్న దేవునికి మన పట్ల ఉన్న తలంపులు ఉన్నతమైనవి. మీకు ఒక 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 నిజం చెప్పనా? ఊరు మొత్తం అసహించుకున్న వాడిని, ఊరు మొత్తం విసర్జించిన వాడు, అంటే తెలివి తక్కువ దద్దమ్మ అనుకున్న వాడి విషయంలో కూడా దేవుడు అలా అనుకోడు. దేవుడు అనుకోడు, అట్లా అనుకోడు. వాని విషయంలో కూడా దేవుడు ఉన్నతమైన ప్రేమనే కలిగి ఉంటాడు. నీ ఫ్యామిలీ నిన్ను అట్లా అనుకోవచ్చు గాక, కానీ నీ విషయంలో కూడా దేవుడు మాత్రం అలా అనడు. ఎవరమ్మా నీకంటే గొప్పోళ్ళు అంటాడు ఆయన. అదేందయ్యా అందరు కలిసి నన్ను తిడుతుంటే నువ్వేంటి మాట్లాడతావంటే, ఎవర్రా నీకంటే ఎక్కువ చెప్పు, నీకంటే ఎవరమ్మా గొప్పోళ్ళు, నీ మనసు ఎవరుకుందిరా అంటాడు ఆయన. ఎవరినన్నా నీకంటే గొప్పోళ్ళు? వాళ్ళందరికీ వేరే వాళ్ళు ఎక్కువైతే కావచ్చురా, నాకు నువ్వే ఎక్కువ, నువ్వు అట్లా బాధపడొద్దు అంటాడు. నాతో చాలాసార్లు అట్లా మాట్లాడి ధైర్యపరిచాడు. మరి మీతో మాట్లాడాడో లేదో నాకైతే తెలియదు, మరి మీకు అనుభవం ఉందో లేదో. ఉందా? ఉంటే చెయ్యెత్తితే నేను కూడా సంతోషపడతాగా. చాలాసార్లు అట్లా నన్ను ధైర్యపరిచాడు అన్నా అని. అందరూ తెలివి తక్కువ అనుకోవచ్చు నిన్ను, నేను అనుకుందానా నీ మనసు నాకు ఇష్టం రా అంటాడు. ప్రైస్లో నేను చేసుకున్నాను రా నిన్ను అంటాడు. ఈ చేతులు నిర్మించినాయి రా నిన్ను తల్లి, ఈ చేతులు నీ ఈ చేతులు నిర్మించినేమా నిన్ను నా కుమారుడా, ఈ చేతులతో నిర్మించుకున్నాను రా నిన్ను. నీ విలువ ఎవడికి తెలిసిదిరా, నాకు తెలుసు, నేను కష్టపడ్డాను నీకోసం. Praise the lord. మరే ఇక నేను చెప్పటం మొదలుపెట్టి నువ్వు రాసుకోవటం మొదలుపెడితే ఇన్ని వస్తాయి ఈ పాయింట్ మీద. అనుకొనని స్థలములో యేసు ఉనికి, అనుకొనని వ్యక్తి దగ్గరికి దేవుని వాక్యం, ఎవరు అనుకొనని వాహనం యేసు ఎక్కి ప్రయాణం చేసింది. ఇశ్రాయేలు ఎవరు అనుకోలేదు ఆయన మెస్సియా అని. ఇప్పటికి అనుకోవట్లే, ఇప్పటికి అనుకోవట్లే వాళ్ళు. ఇంకా మెస్సియా రాల వాళ్ళకి. ఇంకా చివరికి వాళ్ళు ఎవరు నమ్ముతారు తెలుసా మెస్సియా అని? అంత్య అబద్ధ క్రీస్తుని నమ్ముతారు. అసలు నేను పట్టుకొని సిలివేశారు, దొంగని పట్టుకొని రేపు కొలుస్తారండి. అప్పుడు వాడు పళ్ళు రాళ్ళు కొడతాడు, అప్పుడు అర్థమైంది. వాడి చేత తన్నులు తిన్న తర్వాత తిరుగుతారు దేవుని వైపు. అది నేను చెప్పింది కాదు, ప్రవచనం. మరి చేసేదేముంది, ఏం జరగబోతుందో మొత్తం రికార్డ్ చేసి పెట్టాడు ఇక్కడ.
ఇప్పుడు కళ్ళు తెరవబడే వాళ్ళకి రేపు ఆ దొంగోడిని నమ్ముతారు, అబద్ధికుడిని. వాడు నమ్మించి దెబ్బ కొడతాడు చూడు, అప్పుడు దిగిద్ది నిష. అప్పుడు తిరుగుతారు దేవుని వైపు, ప్రభువా అయ్యో మేము ఎంత పాపం చేసాం, నిజమైన మేసియాని పట్టుకొని సిలువేశాం, ఈ అబద్ధికుడిని నమ్మాం, కొంప మునిగింది నాయనో, వీడు దొంగ దుర్మార్గుడు మమ్మల్ని చంపుతున్నాడని మొర్ర పెడితే అప్పుడు వస్తాడు సంఘంతో కలిసి భూమి మీద ఒలీవల కొండ మీద కాలు అప్పుడు మోపుతాడు. ఇక్కడ ఈరోజు ఎంతమంది ఈ ఉదయకాలం గ్యాదర్ అయ్యారు అందరికీ చెప్తున్న దేవుని ప్రేమతో, నీ విషయంలో దేవునికి ఉన్న తలంపులు ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి. కాబట్టి నువ్వు ఈ మాటల చేత నువ్వు ధైర్యం తెచ్చుకో, ఆదరణ పొందు, నిబ్బరం కలిగి ఉండు. ఈ మాటలు నిన్ను ఊరడించనిమ్మో. ఆమెన్, ఆమెన్. ఇంకెక్కడ బ్యాలెన్స్ కావాలో చూసుకో, ఇంకెక్కడ లోపాయకారతను దిద్దుకో. నానా ఇంక నేనేమందును అని దావీదన్నట్టను, ఇశ్రాయేల్లో నువ్వు నన్ను ఏర్పాటు చేసుకోవటానికి నేను ఏ పాటి వాడను, నా ఇల్లు ఏ పాటిది, నా కుటుంబం ఎంతటిది, నాకు ఇంతగా నువ్వు మాట్లాడి నన్ను ఇంతగా చేరదీసి నన్ను ఇంతగా గౌరవించి ఘనపరిచి ఇంక నేనేమందును ప్రభు, ఏమందును ప్రభు, ఇంకా నాకు మాటలు లేవన్నాడు. నువ్వు అను, ఎక్కడన్నా ఇంకా నిన్ను ఆయాసపరుస్తున్నానేమో, ఇంత మంచి ఉద్దేశాలు నా పట్ల కలిగి ఉన్న నిన్ను దుఃఖ పెడుతున్నానేమో ఎక్కడన్నా, నన్ను క్షమించు ప్రభు అను. కృప పొందుతావు, కృప పొందుతావు. అనుకొనని గుంపుతో గిద్యోనుకు విజయం. అనుకొనని గుంపు, ముప్పై వేల పైచిలుకు జనాభా ఉన్నారు. ఆయలు మొత్తాన్ని వేసుకొని పోయి కొట్టేద్దాంలే మిద్యానీయుల్ని అనుకున్నాడు. కానీ ఆ ముప్పై వేల మందిని క్రియేట్ చేస్తే భయప భయపడుతున్న వాళ్ళు జంప్ అయిపోండి వెళ్ళిపోండి అని చెప్పు వాళ్ళకంటే ఇరవై రెండు వేల మంది పైచిలుకు జంపు, పదివేల మంది తేలారు. పోన్లే పదివేల మంది ఉన్నారు, వీళ్ళతో కొట్టేద్దాంలే, కొంచెం రిస్క్ అయితే కాకపోతే రిస్క్ చేద్దాంలే ఏముంది అనుకున్నాడు. మళ్ళీ ఈ పదే పదివేల మందిలో కూడా మళ్ళీ గ్రేడ్ చేస్తే తొమ్మిది వేల ఏడు వందల మంది జంప్, మూడు వందల మంది నిలబడ్డారు. మూడు వందల మంది.
అతి చిన్న గుంపు. మిద్యానీయుల సమూహం ఎలా ఉందో తెలుసా? ఇసుక రేణువులాగుందట. వాళ్ళు ఒక్కళ్ళే కదా, వాళ్ళకి చాలామంది సపోర్ట్ ఉంది. అంత పెద్ద గుంపు, అంత పెద్ద గుంపుని కనీసం కత్తివాడి యుద్ధం కూడా చేయకుండా ఒట్టికుండా దివిటి వాక్కు మొత్తం ఆ ఉన్న మూడు వందల మంది ఈ మిద్యానీయుల దండుపాళెం మొత్తం చుట్టేసి దివిటీలు కొండల్లో పెట్టి బయటికి కనపడకుండా సైలెంట్గా చుట్టూ చేరి కొండలు పగలగొట్టి దివిటీలు ఎత్తిపట్టి యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అంటే వీళ్ళు యుద్ధం చేయాలా ఏం లేదు. ఆ గుడారాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళే ఒకళ్ళొకళ్ళు పొడుచుకొని సహోదరుడి కత్తి సహోదరుడి మీద పడి వాళ్ళే బీభత్సం అయిపోయి మొత్తం గందరగోళం అయిపోయి వెళ్ళి పారిపోయిన వాళ్ళు పారిపోగా హతులైన వాళ్ళు హతులయ్యారు. మూడు వందల మంది అతి చిన్న గుంపుతో గొప్ప విజయం. అతి చిన్న గుంపు చేసే ప్రార్థన గొప్ప విజయాలు సాధిస్తుందని తెలుసా? మనం అనుకుంటాం కాస్త గట్టిగా ప్రార్థన కాస్త బలంగా ఉండాలంటే కనీసం ఒక యాభై మంది అన్న ఉండాలని, మరి ఏందని ఇరవై మంది అన్న ఉండాలని, కనీసం ఒక ఒక పదిహేను మంది అన్న ఉండాలని, మరి ముగ్గురు నలుగురు ఏందని అంటే ఓర పిచ్చి మొహమా పిచ్చి తల్లి. అతి చిన్న గుంపేనమ్మా, ముప్పై మూడు వందల మందినమ్మా, మూడు వందల మందినమ్మా. ఆ మూడు వందల మందితో కూడా యుద్ధం చేయని లేదమ్మా, జస్ట్ కేకలేనమ్మా, వాక్యనమ్మా. ఎంత బలమైన కార్యం అంటే శత్రు వినాశనం జరిగిందమ్మా, శేషం మిగలకుండా తరమబడ్డారమ్మా. ఇశ్రాయేలుకు గొప్ప విజయం అమ్మా. నానా చిన్న గుంపు, చిన్న గుంపు, చిన్న గుంపు అన్నా నా సంఘం చిన్నదంటాడు ఒక దైవజనుడు. నా సంఘం చిన్నదన్న ఒక పదిహేను మంది అన్న కొంతమంది సిగ్గుపడతారు. అన్నా తమ్ముడు పరిచర్య చేస్తున్నా సంతోషం, ఎంతమంది ఆత్మలు రక్షించబడ్డారు నాన్న అంటే ఏదో చిన్న పరిచర్యలు అన్నా, ఏదో భేద పరిచర్య. భేద అనవాకు చిన్న అనవాకు ఏ ఎంతో కొంతమంది లే ముందు చాలా చిన్న మంది అన్న. ఎంతమంది? ఓ పది మంది ఉంటారన్న. అరే చాలు, ఆ చిన్న గుంపు చాలు, భవిష్యత్తులో గొప్ప ఉజ్జీవం దాని నుండి రగలొచ్చు. రగిలించడని నువ్వెలా అనగలవు? ఆ చిన్న గుంపు చాలు గొప్ప ప్రార్థన విజయాలు మనం చూడటానికి ఆ ముగ్గురు నలుగురు గుంపు చాలు. జరిగించడని నీకెవడు చెప్పాడు? ఆ పదిహేను ఇరవై మంది ఆ చిన్న సంఘం చాలు గొప్ప ఉజ్జీవం వారి నుండి రగిలించడని నీకెవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? ఆ చెప్పినోడు ఎవడో?
అయ్యి చిన్న గుంపుతో ఏమైంది అన్నోడు సైతానే. ఎవరు? సైతానే. దేవుడు అనడు. దేవుడు ఏమంటాడు తెలుసా? చిన్న మంద భయపడకు, నీకు రాజ్యం అనుగ్రహించుట తండ్రి చిత్తమై ఉందంటాడు. ఇది దేవుని మాట. మరి మేము ముగ్గురమే కూడుకుంటున్నాం అన్నయ్య, చాలు. ముగ్గురమే కూడుకొని రోజు ఒక గంట ప్రార్థన చేస్తాం. ఓరే చాలు, గొప్ప కదలిక వస్తుంది తెలుసా? నేను చెప్పానా? వాక్యంలో ఉందా? అరే ముప్పై వేల రెండు వందల పైచులకి ఎక్కడా? ముప్పై రెండు వేల మంది ఎక్కడా? మూడు వందల మంది ఎక్కడా? చేయలే? చేస్తాడంతే. ముప్పైలో దశం భాగం ఎంత? ముప్పైలో దశం భాగం ఎంత? మూడేగా? పది రూపాయల? మూడేగా? ముప్పై మంది ఉంటే బాగుంటుంది అన్నావుగా, దశం భాగం మూడే. ముప్పై వేల మందిలో దశం భాగం ఎంత? పెద్దగా చెప్పండి, నేను పట్టలేదా? అయిపోయే. అంతమంది ఉండి సాధించలేని కార్యం ఈ ఈ ఈ మూడు వందల మందితో జరిగినప్పుడు, ఆ చిన్న గుంపుతో గొప్ప విజయం దేవుడు తీసుకొచ్చినప్పుడు, ముప్పై మంది లేని ముగ్గురు చాలరా? ముప్పై మందిలో దశం భాగం ఈ ముగ్గురు, ఈ ముగ్గురు కలిసి. అందుకే అద్భుతంగా మా ముందే ఇద్దరు వెంటనే ఇప్పుడు ఒక పాట పాడతాడు అన్నయ్య మీకు గుర్తొచ్చింది, నేను పాడనులే. ఇద్దరు ముగ్గురు అనగానే తంబూర సీతారనాథం తెత్తుకుంటాడు. దేవునికి మహిమ. చాలా బాగుంటుంది పాట అది. ఇక్కడ చిన్న గుంపు, ఎవరు ఊహించని ఒక చిన్న గుంపుతో గిద్యోను గొప్ప విజయాన్ని తెచ్చిపెట్టిన వాడు నా దేవుడు. ఇక్కడ చిన్న గుంపు అని చింతపడొద్దు, ఈ కొద్ది మందే కదా అనుకోవద్దు. గొప్ప విజయం చూడబోతున్నావు నువ్వు భవిష్యత్తులో, గొప్ప గొప్ప ఉజ్జీవం చూడబోతున్నావు. నేను పలకట్లా, దేవుని ఆత్మ పలికిస్తున్న మాట మీ నోట, నా నోట నుంచి మీకు అందిస్తున్న మీ చెవికి.